మదనపల్లి రూరల్ మండలం అంకిశెట్టిపల్లి వద్ద ఉన్నటువంటి బుద్ధుని కొండలో తథాగతుడు గౌతమ బుద్ధుని యొక్క తల మొండెం వేరు చేసి ధ్వంసం చేసినటువంటి దుర్ఘటన జరిగి 22 రోజులు కావస్తా ఉంది, 20 రోజుల దాకా కావస్తా ఉంది. అయినా కూడా ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్లో ఏం తేల్చారో, ఎవరు నిందితులో చెప్పడంలో ఈ జిల్లా ఎస్పీ ఘోరంగా విఫలమయ్యారు. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం చేతగాక ఎవరైతే దీనిపైన నిరసన వ్యక్తం చేస్తున్నారో బుద్ధిస్టులు, దళితులు, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇది 2వ తేదీ జరిగింది. 2వ తేదీ మేము ఫోటోలు షేర్ చేశాం డిఎస్పి గారికి, కన్సర్న్ సిఐ కళా వెంకటరమణ గారికి. అయినా వాళ్ళు స్పందించకపోగా, వాళ్ళు స్పందించలేదని చెప్పి మేము నిరసన వ్యక్తం చేసినందుకు మా మీద 3 కేసులు నమోదు చేయడం జరిగింది. 3 కేసులు నమోదు చేసి ఆ రోజు స్టేషన్లో నిర్బంధించి ఆ గుండె జబ్బుతో బాధపడుతున్నటువంటి నన్ను సుమారు 2 గంటల సేపు నిర్బంధించారు పోలీస్ స్టేషన్లో. మూత్ర విసర్జనకు కూడా షుగర్ పేషెంట్ అయినా నేను మూత్ర విసర్జనకు అనుమతించకపోతే ఎలాంటి ప్రభావాలు, దుష్ప్రభావాలు శరీరంలో చోటు చేసుకుంటాయో వైద్యులకు తెలుస్తుంది. అయినా కూడా నన్ను మూత్ర విసర్జనకు కూడా వదలకుండా నిర్బంధించి నాకు మళ్ళొకసారి గుండెకు సంబంధించినటువంటి ప్రాబ్లం క్రియేట్ అయ్యేట్టుగా చేశారు. తర్వాత నేను హాస్పిటల్లో అడ్మిషన్ అయ్యి స్టంట్ కూడా వేసుకోవడం జరిగింది. ఈ విషయంలో నేను హాస్పిటల్లో అడ్మిషన్ అయినప్పుడు ఎమ్మెల్సీ నమోదైనా ఇంతవరకు అసలు నీ పరిస్థితి ఏంటి అని అడిగినటువంటి పాపాన పోలీసులు పోలేదు. ఇది ఇలా ఉండగా డాక్టరు ఆదేశాల మేరకు రెస్ట్లో ఉన్నటువంటి నన్ను పోలీసులు ప్రశాంతంగా ఉండనీయకుండా నిన్నలా మొన్న నైటు 3 నోటీసులు తీసుకొని మా ఇంటికి వచ్చారు. ఆ నోటీసుల్ని ఎందుకు కేసులు నమోదు చేశారు, ఎప్పుడు నమోదు చేశారని అడిగితే ఇది పై అధికారుల ఆదేశం అని చెప్పి మా ఇంటి తలుపుకి 3 కేసులకు సంబంధించినటువంటి నోటీసులు అంటించి వెళ్ళిపోయారు.
అదేవిధంగా ఈరోజు ఉదయం మళ్ళీ పోలీసులు మా ఇంటికి వచ్చి 129కి సంబంధించినటువంటి సెక్షన్ కింద నన్ను సబ్ కలెక్టర్ వద్ద హాజరు కావాలని చెప్పి మళ్ళీ ఒక నోటీస్ తీసుకొని వచ్చారు. ఆ నోటీస్ ఎంత దుర్మార్గమైందంటే, ఎవరైనా అఫెండర్స్, దొంగలు, డోర్స్ బ్రేక్ చేసే వాళ్ళు ఉంటారు, తలుపులు పగలగొట్టి దొంగతనాలు చేసేవాళ్ళు, వాళ్ళు గంజాయి ముఠాలు, ఇట్లా వాళ్ళ మీద పెట్టేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సెక్షన్ మా మీద ప్రయోగించి మమ్మల్ని విచారణకు పిలుస్తూ ఉన్నారు. మేము శాంతి భద్రతలకు భంగం కలిగిస్తూ ఉన్నామంట, మత సామరస్యానికి భంగం కలిగిస్తూ ఉన్నామంట. సో మాకు 1 ఇయర్ పాటు మేము ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొనకుండా ఉండాలంట. 1,00,000 రూపాయలకు సంబంధించినటువంటి షూరిటీస్ని రెండు పెట్టి సబ్ కలెక్టర్ ఎదుట హాజరు కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు. చూడు ఎంత దుర్మార్గం ఇది. అంటే నేరస్తులను వదిలేసి న్యాయం కోరిన వాళ్ళ మీద కేసులు కడతారా? నేరస్తులను వదిలేసి న్యాయం కోరిన మమ్మల్ని వేధింపులకు గురి చేస్తారా? అసలు మమ్మల్ని ఏం చేయాలని మీరు అనుకుంటా ఉన్నారు? జిల్లా ఎస్పీ గారికి సూటిగా అడుగుతా ఉన్నాను నేను. అయ్యా జిల్లా ఎస్పీ గారు, నేను ఆల్రెడీ 2021లో ఒక స్టంట్ వేసుకున్నా. మీ నిర్వాకం వల్ల మళ్ళీ మొన్న నేను స్టంట్ వేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు డాక్టర్ రెస్ట్లో ఉండమని చెప్తే నేను రెస్ట్లో ఉన్నాను. నాకు ఎలాంటి స్ట్రెస్ కూడా ఉండకూడదని చెప్పి డాక్టర్ గారు చెప్పి ఉన్నారు. కానీ మీ పోలీసులు మీ ఆదేశాలతో ప్రతిరోజు ఇంటికి వచ్చి వేధింపులకు గురి చేయడం, నోటీసులు సర్వ్ చేయడం, విచారణలకు రమ్మని చెప్పడం, ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేస్తున్నారని చెప్పి నేను ఎస్పీ గారిని అడుగుతా ఉన్నాను. ఇది మీ ఉద్దేశమా, లేకుంటే మీకు ఎవరైనా వేరే వ్యక్తుల యొక్క ఆదేశాలతోటి మీరు ఇదంతా చేస్తూ ఉన్నారా? ఇది మీ సొంత రాజ్యాంగాన్ని జిల్లాలో అమలు చేసినట్టుగా ఉంది కానీ రాజ్యాంగపరమైనటువంటి చట్టాలను అమలు చేసినట్లుగా లేదు. నిరసన తెలిపే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. నిరసన తెలిపిన మా మీద కేసులు నమోదు చేయడానికి నీకు ఈ ఎక్కడ చట్టము అనుమతించిందో మాకు అర్థం కావటం లేదు. రోడ్డుకు పక్కన ఆందోళన చేస్తున్నది మేము, రోడ్డుపైకి వచ్చి ప్రజలకు అసౌకర్యం కలిగించింది మీ పోలీసులు. ఫోటోలు వీడియోలు అన్నీ ఉన్నాయి. సో మీరు ప్రజలకు అసౌకర్యం కలిగించి మేము అసౌకర్యం కలిగించినామని చెప్పి మీ పోలీసుల దగ్గర కంప్లైంట్స్ తీసుకొని కేసులు నమోదు చేశారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఎస్సీస్ ఎవరైతే ఉన్నారో ఆ ఎస్సీ కానిస్టేబుల్స్ని వాళ్ళు ఆన్ డ్యూటీలో లేకపోయినా వాళ్ళు పిలిపించుకొని దుర్మార్గంగా మీరు కేసులు మా మీద పెట్టారు. కాల్ లిస్ట్ చెక్ చేయండి. ఆ టైంలో మా మీద కంప్లైంట్ ఇచ్చిన కానిస్టేబుల్ ఎక్కడున్నాడు, మేము ఎక్కడున్నాము అని ఆ కానిస్టేబుల్కి మాకు సంబంధమే లేకుండా, కనెక్షనే లేకుండా ఎలా కేసులు పెడతారు? ఒక ఎమ్మెల్యే వచ్చి మమ్మల్ని బయటికి తీసుకొని పోతే మేము గోడ దుంకి వెళ్ళిపోయినామని చెప్పి మా మీద కేసు పెట్టారే, మీకు ఇది సిగ్గుగా అనిపించలేదా అని చెప్పి నేను ఎస్పీ గారిని అడుగుతున్నాను. మీ స్టేషన్లో కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు, రండి ఒకసారి చూడండి, ఎవరు గోడ దుంకులు పోయినారు, ఎవరి మీద ఏం కేసులు పెట్టినారు, మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. సో ఇదంతా చాలా చట్టవిరుద్ధంగా జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ. ఒక ఎస్పీ గారు ఇలా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎస్పీ గారు పని కట్టుకొని ఇలా చేస్తున్నారు అని అంటే ఎస్పీ గారికి బౌద్ధం మీదన్నా వ్యతిరేకత ఉండాలి, లేదంటే మేము దళితులు చేస్తున్నాం కాబట్టి దళితుల మీద ఆయనకి కుల వివక్షత ఉన్నట్లు ఉండాలి, లేదా
భీమ్ మదనపల్లిలో జరిగినటువంటి సన్నివేశాలు, బుద్ధుని కొండలో బుద్ధుని తలను తీసినటువంటి దుర్మార్గులను, నికృష్టులను అరెస్టు చేయమంటే మీరు సూటిగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు విద్యాసాగర్ నాయుడు గారికి అడుగుతున్నాను నేను. కొండలో తల నరికిన వారిని వారు అరెస్ట్ చేసి వాళ్ళపైన శిక్ష విధించండి అంటే, శాంతియుతమైన నిరసన చేసినటువంటి ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఎటువంటి రోడ్డుకి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రజల మనసులో మన్ననగా ఉన్నటువంటి బాస్ నాయకులపైన తప్పుడు కేసులు పెట్టి మీరు ఏమి సాధించారని అడుగుతున్నాను. ఈరోజు భారత రాజ్యాంగాన్ని మీరు ఉల్లంఘించి మీ రాజ్యాంగాన్ని, అన్నమయ్య జిల్లా ఎస్పీ రాజ్యాంగాన్ని రాస్తున్నారు ఈ జిల్లాలో. ఈ జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా మీ గురించి చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే మీరు తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి. మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, బుద్ధుని తల నరికిన వారిని ఎందుకు అరెస్ట్ చేయడం లేకపోతున్నారు? ఎందుకు మాకు బాస్ నాయకులైనటువంటి గౌరవనీయులు నా ప్రాణదాత పిటిఎం శివప్రసాద్ ఒక గుండె రోగంతో బాధపడుతుంటే ఆయనకు నోటీసులు ఇప్పించడం, మీరు అదేవిధంగా కలెక్టర్ కూడా చెప్పి అక్కడి నుండి కూడా ఒక నోటీస్ ఇప్పించడము, దీనివల్ల మీరు ఏం తృప్తి చెందుతారు? ఉంటే 2 సంవత్సరాలు ఉంటారు, 2 సంవత్సరాల తర్వాత వేరే జిల్లాకు వెళ్తారు. కానీ మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదని చెప్తున్నాం. ఎందుకంటే భారతీయ అంబేద్కర్ సేన 4 రాష్ట్రాల్లోనూ ఉంది. 4 రాష్ట్రాల్లో కూడా మా యొక్క ఆ కార్యకర్తలందరూ కూడా ప్రతి జిల్లాలో కమిటీ ద్వారా అన్ని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అక్కడ మీ యొక్క విధి విధానాలు ఎండగట్టడానికి మేమందరూ సిద్ధంగా ఉన్నాము. మా గౌరవనీయులు పిటిఎం శివప్రసాద్ గారు చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలు నిర్వర్తించి మీ గురించి ప్రతి మీ డీజీపీ గారికి అయితేనేమి, ఐజీ గారికి అయితేనేమి, సీఎం గారికి అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు, home minister, national human rights, national commissioner, national minority commissioner, ప్రతి ఒక్కరికి కూడా మీ పైన రిపోర్ట్ చేసి మీ పైన ప్రైవేట్ కేసు వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా మేము ఈరోజు యొక్క ముఖ్యమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చలో మదనపల్లి కార్యక్రమము ఆగస్టు 17వ తారీఖు చాలా అంటే ఈ రాష్ట్రంలో ఇటువంటి ఎస్పీ ఉన్నారా అనే విధంగా 4 రాష్ట్రాలకు తెలిసే విధంగా మీ గురించి తెలియజేయబోతున్నాం. ఎందుకంటే మేము అడిగింది ఒకటే, బుద్ధుని తలను నరికిన వారు ఎవరు, వారిని అరెస్ట్ చేయమని చెప్పామంతే. మేము ఎక్కడ కానీ దోపిడీ చేయం. మీకు తెలుసో తెలియదో, ఈరోజు 2 రాష్ట్రాల్లో ఈరోజు ఎస్సీ ఎస్టీ గృహాలకు ఒక ఉచిత కరెంటు ఉందంటే అది భారతీయ అంబేద్కర్ సేన. గౌరవనీయులు నా ప్రాణదాత పిటిఎం శివప్రసాద్ ఆ రోజు 72 గంటల దీక్ష చేస్తే 2013లో ప్రతి ఎస్సీ ఎస్టీల గృహాలకు కరెంట్ ఇచ్చింది, ఉచితంగా కరెంట్ వచ్చింది ఆయన వల్ల. ఈరోజు 4 రాష్ట్రాలు కాదు, దేశమంతా కూడా ఇది జరుగుతూ ఉంది. మేము తీసుకొచ్చినటువంటి కార్యక్రమం వల్ల ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కువ అయిందంటే అది గౌరవనీయులు పిటిఎం శివప్రసాద్ గారి వల్ల. ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, వేదనలు పడుతుంటే వారందరికీ సహాయం చేసినటువంటి వ్యక్తి. ఈరోజు మీరు ప్రజలకు వెళ్ళి చూడండి, అన్నమయ్య జిల్లా కాదండి, పక్క జిల్లాలో అడిగి చూడండి, ఈరోజు నా ప్రాణం ఉంది అంటే కూడా ఆయన వల్ల. ఎందుకంటే ఆయన ఒక ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వేలాది మందికి ఆ గుండె ఉచిత వైద్య శిబిరంలో వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నారు. అటువంటి వ్యక్తి, అటువంటి మంచి వ్యక్తి పైన మీరు ఇంత దుర్మార్గమైనటువంటి, ఇంత నీచమైనటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? మీ వెనుక ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారా? లేదా మీరు కావాల్సింగానే ఇటువంటి ఉద్యమ నాయకులు ఉంటే ఇబ్బంది అని చెప్పి ఉద్యమాన్ని మీరు అణగదారు. మీరు ఉద్యమం అణగదొక్కితే ఇది 1000 రెట్లు పైకి పోతుందే కానీ అణగది ఉద్యమం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు ఉద్యమం చేసే రాజ్యాంగాన్ని రచించాడు. ఆయనే ఈ యొక్క దేశాన్ని కాపాడడానికి ఏ ఏ అవసరాలు ఉన్నాయి, ఏ నిబంధనలు ఉన్నాయో అన్నీ కూడా పాటించాడు. అది గుర్తించుకోండి. మీ రాజ్యాంగం ఇక్కడ చెల్లుబాటు కాదు. ఇక్కడ మీరు మా పైన ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు మీకు అయ్యే విధంగా లేదు. దళితులంటే మీకు పట్టదని అనిపిస్తుంది. ఎందుకంటే మేమంతా దళితులుగా మేము ఉన్నాం కాబట్టి మీకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కళా వెంకటరమణ గారు మీకు చెప్పి ఉంటారు, ఆయన శివకుమార్ గారు చెప్పి ఉంటారు. కానీ వీళ్ళ ముగ్గురు, మీ ముగ్గురిని కూడా వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో మేము సమావేశాలు ఏర్పాటు చేసి మీరు చేసిన పనిని ఎండగడతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
ఈ నెల 2వ తేదీన మదనపల్లి మండలం అంకిశెట్టిపల్లి సమీపంలో బుద్ధుని తల నరికినారని చెప్పేసి వాట్సాప్ ద్వారా సందేశాన్ని సిఐ గారికి, డిఎస్పి గారికి గౌరవ ఉపాసకులు బుద్ధ అంబేద్కర్ సమాజ్ ట్రస్ట్ ఫౌండర్ పిటిఎం శివప్రసాద్ గారు సందేశాన్ని పంపినా కూడా నిర్లక్ష్య భావంతో మెలుగుతున్నారు. నేపథ్యంలో ఒక శాంతియుత ధమ్మదీక్ష చేస్తున్నటువంటి ఉద్యమకారులపైన ఆ ఎస్పీ ఆదేశాలతో అక్రమ కేసులు కట్టడం చాలా బాధాకరమైన విషయం. నేను ఒకటే ఎస్పీ విద్యాసాగర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తాను, అంటే బుద్ధుని తల నరికేది నేరం కాదు, శాంతియుత దమ్మదీక్ష చేస్తుంటే ఉద్యమాలు చేసేవాళ్ళు అది నేరంగా మీరు భావిస్తున్నారు. ఏ రకంగా భావిస్తున్నారు మాకు అర్థం కాలేదు. అయ్యా విద్యాసాగర్ గారు, నువ్వేం చట్టాన్ని చుట్టం కాదు, నీ పైన కానీ త్వరలో గౌరవ పెద్దలు నీ పైన ప్రైవేట్ కేసు వేస్తాం. నువ్వు చేసినటువంటి అరాచకాలు, నువ్వు చేసినటువంటి ఉద్యమకారులపైన నేరాలన్నీ ఒక కరపత్ర రూపంలో మేము మీ ముందు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మేము తెస్తాం. అదేవిధంగా ఏదైతే నీ నిరంకుశ వైఖరికి ఉద్యమకారుల పట్ల ప్రవర్తన తీరుకు నిరసనగా ఈ నెల 27వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని ప్రజా సంఘ నాయకులతో, బౌద్ధిస్టులతో, కమ్యూనిస్టు, ఉభయ కమ్యూనిస్టులు అందరితో కలిపి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని మేము విజయవాడ కేంద్రంగా నంది పలుకుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నీ నిరంకుశ వైఖరికి ఎండగడుతూ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. నీ పైన చట్టపరమైన తీసుకునే వరకు ప్రభుత్వం మేము ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇండియా కూటమి దక్షిణాది రాష్ట్రాల ఇండియా కూటమి నేతలతో రేపు నెల 17వ తేదీ జైలు భరో కార్యక్రమాన్ని నిర్వహిస్తారు అన్నగారి ఆధ్వర్యంలో. దానికి అంబేద్కరిస్టులు, బౌద్ధిస్టులు అందరూ వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.